త్రినేత్రుడికి మూడు రూపాల్లో పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని పండితులు చెబుతుంటారు. మరి ఆ మూడు రూపాలేమిటి, ఎప్పుడు ఎలా పూజ చేయాలి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 1. నీలకంఠుడు. క్షీరసాగర మదనం సమయంలో ముందుగా ఉద్భవించిన ఆలాహలాన్ని సేవించి తన గొంతులో నిలుపుకున్నాడు ఆ పరమశివుడు. ఆనాటి నుంచి మహేశ్వరుని కంఠం నీల రంగులోకి మారిపోయింది. అప్పటి నుంచి శివుణ్ణి నీలకంఠుడు అని పిలుస్తారు. ఈ నీలకంఠేశ్వరుని ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సోమవారం నాడు ప్రదోష సమయంలో అంటే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల లోపు నీలకంఠేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా శత్రుభయాలు, చేపట్టిన పనుల్లో ఆటంకాలు, కుట్రలు, తంత్రమంత్రాల ప్రభావం తొలగిపోతాయని పెద్దలు, గురువులు చెబుతుంటారు. నీలకంఠుణ్ణి ఇలా పూజించాలి. సోమవారం ప్రదోషవేళ శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేసి శివుని నీలకంఠ రూపాన్ని స్మరించుకొని ఓం నమో నీలకంఠాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల జాతకంలో ఉన్న గ్రహాలకు సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగిపోయి జీవితంలో శాంతి, సౌభాగ్యం కలుగుతాయి. శివుని ఈ రూపాన్ని ఆరాధించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. 2. నటరాజస్వామి. పరమశివుని అద్భుతమైన అతి ముఖ్యమైన రూపం నటరాజస్వామి రూపం. నటరాజస్వామిని నృత్యానికి ఆది దేవునిగా పూజిస్తారు. ఈ రూపంలో శివుడు సృష్టి స్థితి లయకారుడిగా దర్శనమిస్తాడు. నటరాజస్వామికి ఒక చేతిలో ఉన్న అగ్ని వినాశనానికి చిహ్నంగా ఉంటే, అభయ ముద్రలో ఉన్న మరో చెయ్యి అభయానికి సంకేతంగా నిలుస్తుంది. నటరాజ రూపాన్ని ఆరాధించటం వల్ల కళారంగంలో రాణించే వారికి ప్రతికూలతలు తొలగిపోయి విజయాలు చేకూరతాయి. నటరాజస్వామిని ఇలా పూజించాలి. సోమవారం ప్రదోష సమయంలో నటరాజస్వామిని మల్లెలతో పూజించాలి. నృత్య గీతాలతో ఆరాధించాలి. నటరాజస్వామిని ఇలా పూజిస్తే జ్ఞానం, విద్యాబుద్ధులు, సంగీత నృత్యాలలో ప్రావీణ్యత సాధిస్తారు. మూడవ రూపం మహామృత్యుంజయ స్వరూపం. పరమశివుని మూడవ స్వరూపం ముఖ్యమైనది కూడా మహామృత్యుంజయ స్వరూపం. శివుని మహామృత్యుంజయ స్వరూపం అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. మహామృత్యుంజయ స్వరూపాన్ని ఇలా పూజించాలి.
సోమవారం ప్రదోషవేళ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ శివలింగాన్ని ఆవు నెయ్యితో, తేనెతో, గంగా జలంతో అభిషేకిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. శివుని మహామృత్యుంజయ రూపాన్ని ఆరాధించటం వల్ల నయం కాని రోగాల నుంచి విముక్తి లభిస్తుంది, మృత్యు భయం తగ్గుతుంది, జీవితంలో శాంతి లభిస్తుంది. అంతేకాదు, శివుని మహామృత్యుంజయ రూపాన్ని ఆరాధించడం వల్ల అపారమైన బలం, ఆత్మ బలం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మనం కూడా సోమవారం రోజు పరమశివుని ఈ రూపాలను ఆరాధిస్తూ జీవితంలో సకల శ్రేయస్సును పొందుదాం.